మనిషి అంటే ఎట్లా, ఎవరు ఇక్కడ పోటుగాడు అంటే ఒత్తిడి అనేటటువంటి రాక్షసుడిని కంట్రోల్ చేస్తూ వాడిని కింద కూర్చోబెట్టి, కాళ్ళ దగ్గర కూర్చోబెట్టి, రేయ్ కూర్చో అంటాడు చూసారా, వాడు పోటుగాడంటే. ఒత్తిడి లేకుండా చొక్క గుడ్డలు ఇప్పేసేసి హిమాలయాల్లో తిరిగి సంసారం ఏమీ లేకుండా తిరిగేవాడిని అటు మనిషి కిందే కాదు నా దృష్టిలో. అర్థమైనా? రాముడు కృష్ణుడు వీళ్ళందరూ ఎందుకు గొప్పవాళ్ళు అయ్యారు? వాళ్ళు సంసారంలో ఉన్నారు, బాధ్యతలు తీసుకున్నారు, బరువు బాధ్యతలు తీసుకున్నారు, రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు, ఒత్తిడిని కూర్చోబెట్టారు. వాళ్ళు కాళ్ళ దగ్గర కూర్చోబెట్టారు ఒత్తిడిని. ఎంత ఒత్తిడి ఉంటుంది, ఎంత డిప్రెషన్కి వెళ్ళిపోతాడు. భార్య, రాజు, ప్రభు, రాముడు అంటే మామూలు వ్యక్తి, ఏకఛత్రాధిపత్యం పాలించినటువంటి రాజు యొక్క భార్యను ఒకటి తీసుకుని వెళ్ళాడంటే ఇది ఎంత ఒత్తిడి కలిగిస్తుంది మనిషికి. ఎంత అనుభవించాడు ఆయన, ఎంత అనుభవించుంటాడు ఆయన, ఎంత డిప్రెషన్కి వెళ్ళి ఉండాలి అసలు లెక్క ప్రకారం. వయసు ఏమన్నా పెద్దదా అంటే కాదు, చిన్న వయసు. ఆ టైంలో తీసుకెళ్ళాడు. నలుగురు ఏమనుకుంటారు, ఎన్నుంటాయి చెప్పండి ఆ రోజుల్లో. అది పెట్టాడు మొత్తాన్ని మొత్తాన్ని ఒక్కసారి చూపించాడు రావణాసురుడికి. వన్ డే షో అంతే. ఒకే ఒక బాణంతో లేపి పారేశాడు రావణాసురుడు. ఎంత కంట్రోల్ చేసుకుంటాడు, ఎంత కంట్రోల్ చేయగలిగాడు. శ్రీకృష్ణుడు ఏమన్నా తక్కువ తిన్నాడు? దొంగ వాళ్ళు దొంగ అంటారు, ఏవేవో అంటుంటారు, ఏవేవో అంటుంటారు, పక్షపాత అంటారు, 100 బూతులు ఆయన. ప్రతోడు అందమే, ప్రతోడు తిట్టడం. ఎప్పుడు కృష్ణుడు ఉన్నప్పుడే లైవ్లోనే తిట్లు ఆయన. వాళ్లే దేవుళ్ళు. నాకు అర్థమైంది, నేను రామాయణం భారతం చదివితేప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఎవడైతే ఒత్తిడిని కాళ్ళ దగ్గర కూర్చోబెట్టి తొక్కుతూ కూర్చుంటాడో వాడే దేవుడు అంతే, వాడే అసలైన జీవుడు.